జగన్కి కాస్త పిచ్చి తగ్గుతుందేమో అనుకుంటే ఇంకా పిచ్చి ముదిరిపోయి నోటికొచ్చినట్టు మాట్లాడుతా ఉన్నాడు jagan. భవిష్యత్తులో 2.0 అంటే ఏంటో చూపిస్తానని మాట్లాడుతున్నాడు. ఇంకా కొత్తగా చూడాల్సింది ఏమీ లేదు. ప్రజలు నీ నిర్వాకం 16 నెలలు జైల్లో ఉండొచ్చిన ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే నీ తండ్రి రాజశేఖర రెడ్డి చనిపోతే ఆయన మీద ఉన్నటువంటి సానుభూతితోటి ఒక్క అవకాశం అంటే 16 నెలలు జైల్లో ఉండొచ్చిన నిన్ను నమ్మి ప్రజలు గెలిపిస్తే నువ్వేం చేసావు? ప్రజల్ని నట్టేట ముంచావు, నీ కార్యకర్తలు గాలికి వదిలేసావు, రాష్ట్రాన్ని ముంచేసావు నట్టేట. అంతకంటే చేసింది ఏమన్నా ఉందా? అందుకే ప్రజలు నీకు ఏమి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు? 30 ఏళ్ళు పాలిస్తా అన్నావు, 30 ఏళ్ళు jagan పాలనకు ఎదురులేదు తిరుగులేదని చెప్పావు. ఏమైంది? నీ పాలన చూసి విసిగి వేసారి నువ్వు అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరానికే ఈ దరిద్రుడు ఎప్పుడు దిగిపోతాడా, ఈ నియంత ఎప్పుడు పోతాడా అంటే 4 సంవత్సరాలు ప్రజలు ఎదురు చూశారు. అది నీ నిర్వాహకం. ఇక మళ్ళీ నువ్వు 30 ఏళ్ల గురించి మళ్ళీ 30 ఏళ్ళు ఈసారి అధికారంలోకి వచ్చాయని మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు, విడ్డూరంగా ఉంది. ఈరోజు jagan నమ్మే పరిస్థితి లేదు ఎక్కడ కూడా. 30 ఏళ్ళు అధికారంలో ఉంటా. గతంలో ఇదే చెప్పావు. చివరికి ప్రజలు నీ పరిపాలన చూసిన తర్వాత why not 175 అన్నావు, చివరికి 11 ఇచ్చారు. మా వెంట్రుకు కూడా పీకలేరని ఎన్నికల ముందు చెప్పావు. నీ బొచ్చంతా పీకినా నీకు బుద్ధి రాదు. వెంట్రుక పీకలేరని నువ్వు అన్నందుకు ప్రజలు వెంట్రుకలు కూడా లేకుండా పీక్ అక్కడ కూర్చోబెట్టారు. రేపు 2.0 అంటే ఈ 11 సీట్లు కూడా కాదు, జీరోనే ప్రజలు నీకు ఇచ్చేది. రానున్న ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఈ 11 సీట్లు కాస్త జీరోకి వస్తుంది. అది 2.0 అంటే jagan అంటే చూపిస్తా అన్నాడు, చివరికి మిగిలేది అది, సందేహమే లేదు. 11 కేసుల్లో ఏమన్నా ముద్దాయిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ప్రతిపక్ష హోదా లేకుండా కోల్పోయాడు. 153 సీట్లతో భారీ మెజార్టీతో నిన్ను ప్రజలు గెలిపిస్తే ప్రజలు నట్టేట ముంచినాక ప్రజలు నీకు ఇచ్చింది 11 సీట్లు. ఈసారి పరిస్థితి ఏంటి? ఈసారి 11 కేసుల్లో ఏమని ముద్దాయిగా ఉన్నటువంటి నీకు శిక్ష పడితే కనీసం ప్రతిపక్ష ఎమ్మెల్యే, ఈ రోజు ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నావు, భవిష్యత్తులో ప్రతిపక్ష ఎమ్మెల్యే కూడా నీకు అర్హత ఉండదు. 11 కేసుల్లో ఏమని ముద్దాయిగా ఉన్నటువంటి jagan ఈరోజు సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి. సిబిఐ విచారణలో ఖచ్చితంగా శిక్షలు పట్టడం ఖాయం. ఈ రోజు మేకపోతు గంభీరం చూపిస్తా ఉన్నాడు. అంటే పెద్ద పెద్ద నాయకులంతా వైసీపీలో పెద్ద పెద్ద నాయకులు అనుకున్న వాళ్ళందరూ కూడా తలా దిక్కు వెళ్లి పార్టీలో జారుతా ఉన్నారు. దిక్కు దోసినటువంటి జగన్మోహన్ రెడ్డి మేకపోతు గాంభీర్యం మాట్లాడుతా ఉన్నాడు. అంతకు మించి పరిస్థితి ఏం లేదు. వైసీపీ పాలన ఈరోజు ఇసుక గురించి మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఎన్డీఏ పాలనలో కూటమి ప్రభుత్వంలో ఇసుక గురించి మాట్లాడే అర్హత నీకుందా? ఆ రోజు ప్రజలు నీకు అధికారం ఇస్తే ఇసుక దోపిడీ చేసి వేల కోట్లు దోచుకున్నది వాస్తవం కాదా? అందుకే నీకు 11 సీట్లు గతి పట్టింది. మద్యం గురించి మాట్లాడే హక్కు నీకుందా? మద్యపాన నిషేధం చేస్తానని నువ్వు మద్యపాన నిషేధం చేసావా? ఎందుకు చేయలేదు? మద్యపాన నిషేధం చేయకపోగా ఎన్నికల హామీ ఇచ్చి మద్యం ఏర్లై పారిచ్చావు. ప్రభుత్వ బెల్ట్ షాపులు పెట్టి పేరు ప్రభుత్వ బెల్ట్ షాపులు దోచుకున్నది జగన్మోహన్ రెడ్డి. మరోపక్క బెల్ట్ షాప్ ఊరికి 10 బెల్ట్ షాపులు పెట్టి రాష్ట్రం మొత్తం ఏర్లై పారిచ్చావు. అదేనా మద్యపాన నిషేధం? ఈ రోజు మళ్ళీ ఎన్డీఏ పాలన మద్యపానం గురించి మాట్లాడతావా? మద్యపానం గురించి కానీ ఇసుక గురించి మాట్లాడేటువంటి అర్హత jaganకి లేదు. వ్యక్తిత్వం అంట. అసలు వ్యక్తిత్వం అంటే అర్థం తెలుసా జగన్మోహన్ రెడ్డికి? ప్రజలు ఆల్రెడీ ఏం చేయాలో చేశారు, పీకి కూర్చోబెట్టారు. సో భవిష్యత్తులో ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం చూసి కూటమి పాలనకి ప్రజలందరూ శభాష్ అంటున్నారు, ప్రజలు జేజేలు పలుకుతున్నారు. 4 లక్షల కోట్ల పైన ఈ రోజు పెట్టుబడులు వస్తాయి. రాష్ట్రంలో 7 నెలల పాలనలోనే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మీద ప్రజలు ఒక నమ్మకంతో గెలిపించారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టారు చంద్రబాబు గారు. ఈరోజు మళ్ళీ వ్యవస్థలన్నీ గాడిలో పెట్టారు చంద్రబాబు గారు. ఈరోజు పరిశ్రమలు పెట్టే వాళ్ళకు కూడా ప్రభుత్వం మీద నమ్మకం వచ్చింది. అందుకే లక్షల కోట్లు ఈరోజు పెట్టుబడులు వస్తున్నాయి, లక్షలాది ఉద్యోగాలు వస్తున్నాయి. అంటే ఈరోజు jagan ఈ విధంగా మాట్లాడటం చాలా దురదృష్టకరం. ఈరోజు ప్రజల్లో భరోసా నింపినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారికి ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈరోజు ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా సమర్థవంతంగా చేసే ఎన్డీఏ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి అర్థం సహకరించాల్సింది పోయి నోటికొచ్చినట్టు మాట్లాడటం చాలా దురదృష్టకరం. ప్రజలు గుణపాఠం చెప్పినా ఇంకా బుద్ధి రాలేదు. ఆత్మ విమర్శ చేసుకుంటే బాగుంటది.